హాయ్ అండి అందరికీ. చక్కగా టమాటో నిల్వ పచ్చడి ఎండబెట్టే పని లేకుండా ముక్కలు కట్ చేసుకొని ఒక 2 గంటల్లో సింపుల్ అండ్ ఈజీగా టమాటా నిల్వ పచ్చడి అయితే తయారు చేసేసుకోవడం ఎలాగో చూపిస్తాను. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలలు, బయటనే ఉంచుకుంటే 4 నెలలు అయితే బాగుంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగ చేసుకుని నిల్వ పెట్టుకొని చక్కగా ఇడ్లీలోకి కానీ అన్నంలోకి కానీ వేసుకుని తినవచ్చు. ఇడ్లీలోకి దోశల్లోకి కూడా టమాటా పచ్చడి అనేది చాలా బాగుంటుంది. దానితో పాటు టమాటోలో సి విటమిన్ ఉంటుంది. ఇప్పుడు టమాటోల సీజన్ కాబట్టి చక్కగా మనము నిల్వ పచ్చడి తయారు చేసుకోవటం ఎలాగో వీడియోలో చూసేద్దాం. Anyway, welcome back my channel Mars garden world. First time నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను టమోటాలు 2 కేజీలు అయితే తీసుకున్నాను. చక్కగా దోరగా పండిన టమోటాలు తీసుకున్నాను. ఇవి నాటు టమోటాలు అండి. ఇవి అయితే చక్కగా బాగుంటుంది. లోపల గుజ్జు పులుపు కూడా చాలా బాగుంటుంది. ఈ టమాటోలతో చేసుకున్నారంటే పచ్చడి నిల్వ ఉండటంతో పాటు టేస్ట్గా కూడా ఉంటుంది. ముందు టమోటాలను కడిగేసి మనం చక్కగా క్లాత్ మీద వేసేసి తుడిచేసుకొని ఇలాగా తొడిమలు తీసేసుకొని చక్కగా ఒక్క టమాటోని ఒక 6 ముక్కల్లాగా కట్ చేసేసుకుని రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇలాగ కట్ చేసుకుంటే మనకి ఉడికేటప్పుడు ముక్క అనేది చక్కగా మెత్తగా ఈజీగా ఉడికిపోతుంది. ఇప్పుడు ముక్కలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు చింతపండు తీసుకున్నాము. నాకు 2 కేజీలు కాబట్టి నేను 200 గ్రాములు చింతపండు అయితే తీసుకున్నాను. పావు కేజీ తెప్పిస్తే ఒక 50 గ్రాములు పక్కకి తీసేసాను. ఇలాగా ఈనులు కానీ ఏమైనా పుల్లలు పిక్కలు ఉంటే చక్కగా నీట్గా తీసేసుకొని చింతపండుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాము. తర్వాత మనము కట్ చేసుకున్న కావలసిన పదార్థాలు అన్నమాట. కట్ చేసుకున్న టమాటా ముక్కలు 2 కేజీలు తీసుకున్నాను నేను. 2 స్పూన్ల మెంతులు, 4 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 200 గ్రాముల చింతపండు, పావు కేజీ ఎండుమిరపకాయ అంటే పచ్చికారం అనమాట, పావు కేజీ తీసుకున్నాను. ఉప్పు 2 గిన్నెలు తీసుకున్నాము, అది కూడా 200 గ్రాములు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మెంతుల్ని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి ఆ తర్వాత ఆవాలు కూడా వేయించుకోవాలి. తర్వాత జీలకర్ర కూడా వేసుకొని దోరగా మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మెంతులు వేగపోతే చేదు అనేది వస్తుంది. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి చిటపట్లాడే వరకు వేయించుకొని తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకోండి. మిక్సీ జార్లో పొడి పెట్టేసుకుంటే బాగుంటుంది. కొనుక్కొచ్చిన పొడి అయితేనండి బాగుండదు, నిలవ ఉండదు పచ్చడి. ఎప్పుడైనా సరే ఇలాగే చేసుకోండి, బాగుంటుంది, నిలవ ఉంటుంది. ఇప్పుడు 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. 2 కేజీల టమాటాలు తీసుకున్నాను కదా, అందుకోసం.
చక్కగా దోరగా పడిన టమోటాలు 2 స్పూన్లు అయితే 2 కేజీలు అయితే తీసుకున్నాను. అవి వేసేసుకుని చక్కగా మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు నీరు వచ్చే వరకు మగ్గనిచ్చిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండు కూడా దీనిలోనే ఒకసారి టమాటా ముక్కల్ని కలుపుకుంటూ ఉడకబెట్టుకుంటూ అప్పుడు ఆ చింతపండును కూడా వేసేసుకున్నాను. ఇది 200 గ్రాములు చింతపండు అనమాట. 2 కేజీలకి 200 గ్రాములు సరిపోతుంది. అర కేజీ అయితే 50 గ్రాములు, కేజీ అయితే 100 గ్రాములు అనమాట. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి చింతపండు అనేది తీసుకోండి. 2 కేజీలు కాబట్టి 200 గ్రాముల చింతపండు తీసుకుని చక్కగా ఇట్లా కలుపుకుంటూ మెత్తగా అయ్యే వరకు, దగ్గరికి అయ్యే వరకు మనము చింతపండుని టమాటోల్ని ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకుంటూ కలుపుకుంటూ ఉడికించాలి, లేకపోతే అడుగు అనేది మళ్ళీ అంటుకుంటుంది. చక్కగా దగ్గరికి అయ్యే వరకు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము తాలింపు అయితే రెడీ చేసుకుందాము. ఆ పక్కన ఉడుకుతూ ఉంటుంది టమాటో. ఇప్పుడు తాలింపు రెడీ చేసుకుందాము. 3/4 కేజీ నూనె అనేది పడుతుంది. చక్కగా నిలవ ఉండాలంటే నూనె కూడా సరిపడా వేయాలి పచ్చడికి. ఒక 10-15 ఎండుమిర్చి గిల్లుకొని వేసుకున్న తర్వాత 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూను జీలకర్ర వేసుకొని బాగా చిటపటలాడే వరకు వేయించుకోవాలి. తరువాత ముందుగా ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, ఆ వెల్లుల్లిపాయ గబ్బాలు వేసుకున్నాము. ఒక 2 గబ్బాల వరకు నేను ఒలుచుకొని పెట్టుకున్నాను. కొంచెము ఒక పాయ వెల్లుల్లిపాయ అనేది మిక్సీ పట్టి ఇలాగా ఉండ వేసుకున్నాను. ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది ఇలా వేసుకుంటే. మీరు కూడా ఇలా వేసుకోండి. ఇలాగా మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేస్తే మనకి చక్కగా ఉంటుంది. దీనిలో కొద్దిగా ఇంగువ కూడా వేసాను, ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఏమి కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ తాలింపులోనే మనము చింతపండు టమాటోలు మిక్సీ జార్లో వేసుకున్నాను నేను. ఆ గుజ్జు అనేది ఈ ఆయిల్లో వేసుకుని ఆ బుడగలన్నీ కొద్దిగా తగ్గే వరకు, ఆ నీరంతా అయ్యే వరకు ఒకసారి ఈ నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నారంటే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ చక్కగా ఆ నూనెలో మనము చింతపండు టమాటోలు గుజ్జుని మిక్సీలో వేసుకొని ఇలాగా నూనెలో అనేది కొంచెం ఒక 5, 10, 15 నిమిషాల పాటు ఇలాగ తిప్పుకుంటూ వేయించుకోవాలన్నమాట. అలా వేయించుకుంటే పచ్చడి అనేది చక్కగా నిలువ ఉంటుంది. నేను ఇలా 2 కేజీల టమాటాలని అదే తాలింపు వేసిన నూనెలో చక్కగా ఫ్రై చేసేసానండి 2 సార్లుగా.
ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బేషనీలోకి అయితే తీసేసుకున్నాను. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండి, మెంతిపిండి, జీలకర్ర పొడి వేసేసుకున్నాము. పావు కేజీ పచ్చికారం అయితే వేసుకున్నాను అనమాట. పావు కేజీకి 2 కప్పులన్నర పచ్చికారం వస్తుంది. అలా వేసుకోండి. 2 కప్పులు ఉప్పు అయితే వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు ఒకవేళ ఎక్కువ తినేవాళ్ళు సరిపోదు అనుకుంటే చూసుకొని మళ్ళీ తర్వాత వేసుకోండి. 2 కప్పులు అయితే పర్ఫెక్ట్గా చక్కగా సరిపోతుంది అన్నమాట. ఇలాగా వేసేసుకుని కలుపుకుంటే చాలా కొంచెం కలుపుకుంటూ ఉంటుంటే ఇలాగ కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత మనము ఇది చాలా రోజులు నిల్వైతే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలలు ఉంటుంది, లేదంటే మీకు 4 నెలలు ఉంటుంది. బయట పెట్టుకుంటే ఒక ఎయిర్ టైట్ డబ్బాలో అయితే పెట్టేసుకొని నిల్వ చేసుకున్నారు అంటే ఏమి ఏమి ఎంతో టేస్ట్గా ఉండే టమాటో నిల్వ పచ్చడి చక్కగా రెడీ అయిపోయింది. నా వీడియో కానీ నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you అండి. మీకు నిల్వ పచ్చళ్ళు ఇంకేదైనా కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను రెడీ చేస్తాను. Thank you for watching.